వ్యవస్థితః.
నీలతో యదమధ్యస్థా విద్యుల్లేకేవ భాస్వరా.
భారతోకబద్ధన్వే భేదాభాస్యా తనూపమా.
తస్యాః శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః.
సబ్రహ్మ సక్రిభట్రేంద్ర సోక్షర పరమస్వరాడ్.
సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణభింగళం.
ఊర్ధ్వరేదం విరూపాక్షం విశ్వరూపాయ వై నమః.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం.
పరమ పవిత్రమైన కంకణములు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి, కళ్ళకద్దుకోండి. గోదారంగనాథ స్వామి గోవిందా. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి, గోవిందనామం చెప్పాలి. గోదారంగనాథ స్వామి గోవిందా గోవిందా. గోదారంగనాథ స్వామి గోవిందా గోవిందా.
గోవింద
తామహావహజాతవేదో లక్ష్మీమనభగామినీః యస్యాం హిరణ్యం విందే యంగామశ్వం పురుషానకం అశ్వపూర్వామృతమధ్యామస్తినా.
అమ్మవారికి కంకణధార జరుగుతోంది, అందరూ కళ్ళకద్దుకోండి. గోదారంగనాథ స్వామి గోవిందా. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి. గోదారంగనాథ స్వామి గోవిందా. పరమ పవిత్రమైన గోదారంగనాథ స్వామి కళ్యాణంలో దేవేరికి స్వామివారికి రక్షాబంధనం కంకణధారణ జరుగుతోంది. స్వామివారి అమ్మవారి ఆ రక్షా కంకణాలే మనందరికీ కూడా రక్ష. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి.
చంద్రాం ప్రభాసామిత సాంజులం దేశికం లోకే
దేవజుష్టాముదారాం
తాం పద్మినీమేకం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్యధాం వామృణే. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య బలాని తపసానుసంతమాయాంతరాయాచ వాక్యాత లక్ష్మీః భయదుమాం దేవసగ కీర్తిశ్చ మణినాథः ప్రాదుర్భూతోऽస్మినాం ద్రేష్మిం కీర్తిమర్థం దదాతు మే శుద్ధిభాసామనాం ద్రేష్టాం లక్ష్మీర్నాథయామ్యహం అబోధిమతమక్తిం చ దర్భానన్యదమే గృహాత్ అంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాం కరీషణే ఈశ్వరేకం సర్వభూతానాం త్వామిగోపక్వయే శ్రియం మనస కామమాగోదిం వాచ సత్యమధీమహి వసూనాం రూపమన్యత్తమయశ్రేయధాం యదః అత్తమేన ప్రజా భూతామగిసంభవకర్తమः ప్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపత్రచందనగ్ధానచక్రే తపతమే గృహే యతదేవే మాతరగ్రశ్రయం వాసయ మే కులే ఆర్ద్రాం యకరణీం యష్టిం పింగళాం పద్మమాలిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం జాతవేదో లక్ష్మీమనభ.
గామినే యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యోత్వాన్నిందేయం పురుషానహం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. వనమాలి గదేశార్గే శంఖే చక్రే చ నందకే శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. దేశాంకే శంఖే చక్రే చ నందకే శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. గోదారంగనాథ స్వామి గోవింద. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పాలి, గోదారంగనాథ స్వామి గోవింద గోవింద.
దేవదేవస్య భగవతో వాసుదేవస్య శ్రీయపతేః బృహోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య పరవిహ భవంతర్యామి అర్చావతార రూపేణ శ్రీరంగనాయికా సమేత రంగనాథ స్వామినః వైవాహ ఉత్సవాంగత్వేన రక్షాబంధన ముహూర్త శుభముహూర్తోస్తుతి భవంతో మహాంతో న గృహ్ణంతు.
శుభముహూర్తోస్తు.
అస్య దేవదేవస్య భగవతో వాసుదేవస్య శ్రీపతేః బృహోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీరంగనాయికా సమేత శ్రీరంగనాథ స్వామినః వైవాహ ఉత్సవాంగత్వేన రక్షాబంధన ముహూర్తః శుభముహూర్తోస్తుతి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
శుభముహూర్తోస్తు.
మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగ పెండ్లి కొడుకుగా తీర్చిదిద్ద.